మనం కూడా పక్కనున్న సమస్యల వైపు, మనం కూడా పక్కనున్న శోధన వైపు, మనం కూడా పక్కనున్న అనారోగ్యం వైపు, మనం కూడా మన ప్రక్కనున్న ఆర్థిక సమస్య వైపు, మనం కూడా మన పక్కనున్న కుటుంబ సమస్యల వైపు ఎప్పుడైతే చూస్తామో అప్పుడు జీవితయాత్రలో కృంగిపోవడానికి సిద్ధమవుతాం. పేతురు కూడా అలాగే నీటిలో మునిగిపోతూ వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూస్తూ ఉన్నంతసేపు అతనికి ఏ గాలి ఏమీ చేయలేకపోతూ వచ్చింది. మనం కూడా మన యొక్క జీవిత యాత్రలో యేసుక్రీస్తు ప్రభువారి వైపు చూస్తూ జీవిత యాత్ర కొనసాగింప చేస్తే ఎటువంటి శోధన, ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి సమస్య, ఎటువంటి అనారోగ్యము మనల్ని ఏమీ చేయలేదు. కానీ ఎప్పుడైతే పక్కనున్న సమస్యల వైపు, పక్కనున్న గాలి వైపు పేతురు చూసి నీటిలో మునిగిపోతూ వచ్చాడో, అలాగే మనం కూడా ప్రక్కనున్న సమస్యల వైపు, ఇబ్బందుల వైపు, ఇరుకుల వైపు చూస్తే నీటిలో మునిగిపోతాం. నీవు నేను కూడా అంతే, ప్రక్కనున్న సమస్యల వైపు చూడడానికే ఇష్టపడతాం. నీవు నేను కూడా అంతే, ప్రక్కనున్న ఆర్థిక సమస్యల వైపే చూడడానికి ఇష్టపడతాం. ప్రక్కనున్న అనారోగ్య సమస్యల వైపే చూడడానికి ఇష్టపడతాం. దేవుని పైన విశ్వాసం ఉంచడానికి ఏమాత్రము ఇష్టపడని మనుషులంగా, విశ్వాసులంగా, వ్యక్తులంగా కనబడుతూ ఉన్నాం. కానీ దేవుని యొక్క ప్రేమ ఏంటంటే, పేతురు ప్రభువా అని ఎప్పుడైతే చేయి చాస్తూ వచ్చాడో, నన్ను కాపాడు అని పేతురును ప్రభు కాపాడుతూ వచ్చాడు. ఏం చేస్తూ వచ్చాడమ్మా? పేతురును ప్రభు ఏం చేస్తూ వచ్చాడు? కాపాడుతూ వచ్చాడు. నిన్ను నన్ను కూడా ఆ విధంగా మనము అల్ప విశ్వాసులమైనప్పటికీ మన యొక్క జీవితాన్ని దేవుడు కాపాడుతూ ఉన్నాడు. మనము పేతురు వలె ఎన్నోసార్లు తీర్మానం చేసి, ప్రభువా మరణం వరకైనా చెరసాలలోనైనా నా జీవితంలో నేను నీకు నమ్మకంగా బ్రతుకుతాను అని చెప్పి లోకంలో పడిపోలేదా? లోకంలో గొనుక్కోలేదా? ఇంటి పక్కన వాళ్ళతో కొట్లాడలేదా? ఇంట్లో కుటుంబంలో కొట్లాడలేదా? సమస్యలు తెచ్చుకోలేదా? మన నోరు పారేసుకోలేదా? తీర్మానాన్ని వడిచిలి పెట్టలేదా? కానీ పేతురును ఏ విధంగా ప్రభు ప్రక్కన పోయి పశ్చాత్తాపడితే తిరిగి సమకూర్చుకున్నాడో, పరలోకపు యొక్క తాళపు చేతులు పేతురుకి ఇస్తూ వచ్చాడో, అపోస్తుల కార్యములు 1-2 అధ్యాయాల్లో పేతురును ఏ విధంగా బలంగా దేవుడు వాడుకుంటూ వచ్చాడో, నిన్ను నన్ను కూడా దేవుడు అదే విధంగా ప్రేమిస్తూ ఉన్నాడు. మొదట మనము స్థిరమైన విశ్వాసం లేని వారం. రెండవది మనము మాట తప్పేటువంటి జీవితం కలిగిన వారం. మూడవది మనము అవిశ్వాసులైనటువంటి వారు. కానీ దేవుని యొక్క ప్రేమ మనల్ని కాపాడుతూ ఉంది. దేవుని యొక్క ప్రేమ మనల్ని రక్షిస్తూ ఉంది.